నమస్తే, నేను ప్రశాంత్. నిన్న జరిగిన Mega DSC సభ అంత ఘనంగా జరిగినా కానీ ప్రభుత్వం ఎందుకు గొప్పగా చెప్పుకోవట్లేదు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ పొలిటికల్ Analyst Ankammarao గారు ఉన్నారు. నమస్తే అండి. సార్, నిన్న ఏదైతే Mega DSC సభ జరిగిందో అంత ఘనంగా జరిగినా కానీ ఇప్పుడున్న ప్రభుత్వం ఎందుకని గొప్పగా చెప్పుకోలేకపోతుంది?
నిన్న నిజంగానే చాలా కన్నుల పండగగా జరిగింది. నిజంగానే ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, రొమ్ము విరుచుకుని దమ్ముగా చెప్పుకునే సంఘటన. ఎందుకంటే 15,941 మందికి నిన్న నియామక పత్రాలు అందజేయడం కూడా జరిగింది. ఇది మామూలు విషయం కాదు. మామూలు గతంలో 6,000 మందికి మాత్రమే వాళ్ళు డిఎస్సి ప్రకటించారు, అది కూడా అమలు చేయలేకపోయారు. కానీ ఈ కూటమి ప్రభుత్వం అధికారం రంగంలోనే మొదటి సంతకం డిఎస్సి మీద పెట్టడమే కాకుండా దాంట్లో ఉన్న లొసుగులన్నింటినీ తొలగించేసి, రెండోది మీరు గమనించుకోవాల్సిందంటే ఎస్సీ వర్గీకరణ సమస్యలను కూడా తొలగించేసి ఈరోజు వాళ్ళకి న్యాయం జరిగే విధంగా, వాళ్ళు కూడా సంతృప్తికరంగా జరిగే విధంగా ఇది నియామకాలు చేపట్టడం గురించి వాళ్ళు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కానీ ఈరోజు ఇంత చేసి ఇంత ఘనంగా జరిగి ఈరోజు ఇంతమందికి ఉద్యోగ కల్పన జరిగింది అంటే 16,000 మందికి జరిగితే రమారమి 50,000 మందికి ఉపాధి దొరికినట్లే కదా. ఆ కుటుంబ సభ్యులు కావచ్చు, భార్య పిల్లలు కావచ్చు, భర్తలు కావచ్చు. ఇందులో మహిళలు కూడా అధిక శాతం మంది ఈరోజు ఎన్నిక కావటం అంటే, రెండోది మొట్టమొదటి నుంచి కూడా చూసుకుంటామంటే 1984 నుంచి కూడా తెలుగుదేశం వాళ్ళు ఇప్పటి వరకు తెలుగుదేశం ప్రభుత్వం ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు కావచ్చు, తర్వాత Chandrababu నాయుడు గారు కావచ్చు, వీళ్ళ నియామకాల వల్ల 2,38,000 మంది పైన ఈరోజు అధ్యాపకులుగా నియమించడం కూడా జరిగింది. ఇది గమనించుకోవాలి. అంతకుముందు బతకలేక బడిపంతులు అనేవాళ్ళు తెలుగుదేశం పార్టీ రాగతలకి. కానీ తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాతే వాళ్ళకి జీతభత్యాలు కావచ్చు, వాళ్ళకు ఒక గౌరవం కావచ్చు, ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం కూడా జరిగింది. మరి ఇంత విశిష్టత కలిగి ఇంతమందికి ఉద్యోగ కల్పన జరిగి ఇంతమందిని ఉద్యోగులుగా అధ్యాపకులుగా నియమించుకొని భావి భారత పౌరులను తీర్చిదిద్దటానికి వీళ్ళు ఉంటేనే న్యాయం జరిగిద్దని చెప్పని భావించి పారదర్శకంగా ఇక్కడ రాజకీయాలకు అతీతంగా గతంలో ఉండేది జిల్లా పరిషత్ చైర్మన్లు అలాగే సమితి ప్రెసిడెంట్లు వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతూ ఉండేవి. కానీ ఈరోజు పారదర్శకంగా ప్రతిభావంతులకే తప్ప రాజకీయాలకు కానీ వీటికి కానీ సంబంధం లేకుండా మార్కుల ఆధారంగా వాళ్ళ ప్రతిభను ఆధారంగా ఎన్నికబడుతున్నటువంటి పారదర్శకంగా ఇంత గొప్పగా ఒకేసారి 15,941 మందికి నియామక పత్రాలు ఇవ్వటం అంటే చాలా ఘనమైన విషయమే కదా. నిజంగా మరి దీన్ని ఈ కూటమి ప్రభుత్వం ప్రజల్లోకి తీసుకెళ్ళగలుగుతుందా? ఎందుకు ఎక్కడ లోపం జరుగుతుంది అనేది కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. జరిగిన సంఘటన నిన్నల్లా కూడా వేరే సంఘటనల మీద దృష్టి పెట్టి దానికే ప్రచారం ప్రాముఖ్యత ఇచ్చేసి వాళ్ళు ప్రచారం చేసేదానికి వీళ్ళు ఖండించుకునే విధంగా లేకపోతే సమర్థించుకునే విధంగా సరిపోతుంది తప్ప ఇంత ఘనంగా జరుగుతూ ఉంటే దీని గురించి ఈ కూటమి ప్రభుత్వం విస్తృతమైన ప్రచారం చేసుకోవడంలో మాత్రం విఫలమైందని అయితే నేను భావిస్తున్నాను.
దానికి అంటే వాళ్ళు తెలియక చేశారని నేను అంటలేదు, ఇది ఏదో ఒక అడ్డంకి వాళ్ళకి జరుగుతూ ఉంది. అయినా సరే దాన్ని అధిగమించి ఈరోజు వేడుకగా జరిగిన దాని మీద కూడా ప్రసార మాధ్యమాలు కావచ్చు, పార్టీ వాళ్ళు కావచ్చు, విస్తృతంగా జనంలో తీసుకెళ్లాల్సిన బాధ్యత అయితే ఉందని అయితే నేను భావిస్తున్నా. ఇలాంటి విషయాలు ఎందుకంటే మామూలు విషయం కాదు కదా ప్రభుత్వ ఉద్యోగస్తులం అంటే. ఈరోజు ప్రభుత్వ ఉద్యోగులుగా నియామకం అది పారదర్శకంగా రికమెండేషన్ లేకుండా ఈరోజు వాళ్ళు అధ్యాపకులుగా నియామకం అయ్యి వాళ్ళ వాళ్ళ ప్రాంతాల్లో రేపు పొద్దున వాళ్ళందరూ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు ఎన్నాళ్ళ నుంచి ఎదురు చూస్తున్నారు, ఇది 5 సంవత్సరాల పైనుంచి ఎదురు చూస్తూ ఉన్నారు.
అవును.
మరి ఈరోజు ఇంత పారదర్శకంగా వీళ్ళు చేసినప్పుడు ఆ ఆనందం వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. దాన్ని ప్రజల్లో తీసుకెళ్లే వ్యవస్థ ఈరోజు తెలుగుదేశం పార్టీ దగ్గర కనపట్టలేదని అయితే నేను బలంగా చెప్పగలను.
సార్ అంటే అదేవిధంగా ఇప్పుడు ఏవైతే విమర్శలు వస్తూ ఉన్నాయో ఈ యొక్క Mega DSC మీదనే కాకుండా ఇప్పుడు ఏవైతే సూపర్ 6 ఉన్నాయో అప్పుడు ఆ సభ ఆ ప్రోగ్రామ్ చేసినప్పుడు కూడా ఇలాంటి విమర్శలు వస్తూనే ఉన్నాయి. సో అంటే ఇదంతా ఎలా తీసుకోవచ్చు?
అదే నాకు అర్థం కావట్లేదు. ఎప్పుడూ లేదు తెలుగుదేశం పార్టీలో ఈ మెకానిజం లేకుండా పోయింది ఈరోజు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం కూడా ఉంది కాబట్టి, ఒకళ్ళకి ముగ్గురు ఉన్నారు కాబట్టి దీన్ని సమర్థవంతంగా తిప్పికొట్టడంలో సమన్వయ లోపంతో, లేకపోతే వాళ్ళు కూడా వాళ్ళు చెబుతారులని వీళ్ళు, వీళ్ళు చెబుతారని వాళ్ళు సరైన వ్యక్తులు నియమించుకొని ఈరోజు ప్రచారం చేయటంలో కొంచెం విఫలమవుతున్నారు అనేది మాత్రం నేను నిస్సందేహంగా చెప్పగలను. మంచిని మంచి అని చెప్పుకోవడానికి కూడా భయపడాల్సిన పరిస్థితి ఏంటి? ఇంత మంచి కార్యక్రమాలు మీరు కూటమి ప్రభుత్వం చేపడుతున్న తర్వాత దాన్ని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్ళలేకపోవటం కూడా ఇబ్బందికరమైన పరిణామమే. అది అర్థం చేసుకోవాలి నాయకులు, కార్యకర్తలు, శాసనసభ్యులు వీళ్ళు కూడా అందరూ అర్థం చేసుకోవాలి. పదవులో రాని వాళ్ళు దూరంగా ఉన్నారంటే ఒక అర్థం ఉంటుంది, పదవి రాలేదనేది.
అవును
పదవులు వచ్చిన వాళ్ళు కూడా ఇది భుజాన్ని వేసుకోకుండా ముందుకు తీసుకెళ్లే విధం లేకుండా వెళ్తాం అనేది కొంచెం ఆలోచించాల్సిన విషయం. ఎక్కడ ఈ లోపం జరుగుతుందనేది అధినాయకత్వం దృష్టి పెడితే బాగుంటుందనేది నా యొక్క అభిప్రాయం.
సార్, ముందుకు తీసుకెళ్దాం అనుకున్నా కానీ ఇతర ప్రతిపక్ష పార్టీలు ఏవైతే ఉన్నాయో అవి ఏమైనా అడ్డుపడుతున్నాయంటారా?
ఇప్పుడు 5 నెలల కాల పరిమితిలో ఇన్ని వేల మందికి ఉద్యోగ కల్పనతో పాటు 106 కేసుల్ని అధిగమించేసి ఈరోజు ఇంత విస్తృతంగా తీసుకురాగలిగినటువంటి విధంగా ఈరోజు లోకేష్ బాబు గారు ముందుకెళ్ళటం కావచ్చు, ప్రభుత్వం ముందుకెళ్ళటం కావచ్చు చూస్తున్న తర్వాత అదే నేను అంటుంది, ఇంతగా వీళ్ళు శ్రమపడి ఇంత చేసుకుంటా ఉంటే దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే విషయంలో ఇంకెంత చురుగ్గా ఉండాలి నాయకులు అనేవాళ్ళు అనేది కూడా నేను ఆలోచిస్తున్నాను. ఆ విషయంలో మాత్రం లోపం అయితే కనపడతా ఉంది. ఏదేమైనా సరే శభాష్ లోకేష్ బాబు, అందుట్లో సందేహమే లేదు.
అవును.
దీంతో పాటు పార్టీ మీద కూడా మీరు దృష్టి పెట్టాల్సిన ఆవశ్యకత ఉందని అయితే నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు తండ్రి కొడుకు ఇద్దరు కూడా ఎంత శ్రమ పడుతున్నారో చూస్తూనే ఉన్నాం. పెట్టుబడులు తీసుకురావడంలో కావచ్చు, ఇలాంటి కార్యక్రమాల్లో చేపట్టే విషయంలో కావచ్చు. నిన్నగాక మొన్న మళ్ళీ విశాఖపట్నానికి ఓ టెక్ దిగ్గజ టెక్ సంస్థను తీసుకురావడం కూడా జరిగింది కాబట్టి 12,000 మందికి ఉద్యోగాలు.
యాక్సెంచర్. అవును. అవును.
మరి ఇవన్నీ కూడా మరుగున పడిపోతూ ఉన్నాయి. మీరు శ్రమ పడుతూనే ఉన్నారు.
అందులోనూ మళ్ళీ Chandrababu నాయుడు గారు ఎక్కువ ఏఐ మీదనే ఫోకస్ చేస్తూ ఉన్నారు. అంటే టెక్నాలజీ మనకి ముందు జనరేషన్కి ఉపయోగపడేలాగా Chandrababu గారు అయితే ఆలోచిస్తూ ఉన్నారు.
అంటే భవిష్యత్తు తరాలకు కావాల్సినటువంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని ఇప్పుడే అందిపుచ్చుకోవటంలో అందివేసిన చేయి Chandrababu నాయుడు గారు. వాళ్ళకి చేయాల్సింది ఆయన చేస్తున్నాడు. వాళ్ళకి తీసుకురావాల్సినటువంటి అంటే ముందస్తుగా వాళ్ళకి ఏం కావాలో, సౌకర్యాలు ఎలా ఉండాలో, రేపొద్దున 20 సంవత్సరాలకి ఈ చదువుకునే పిల్లలకు కావచ్చు, అప్పుడు చదువుకొచ్చే వాళ్ళకి కావచ్చు, ఏ ఏ సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులోకి రావాలో ఊహించి ఆయన ముందు తీసుకెళ్లే క్రమంలో ఆయన ఇప్పుడు విజయవంతం అవుతూనే ఉన్నాడు. దాన్ని ఫలాలు అందుతున్నాయా లేదా, ఆ ఫలాలు వేరే వాళ్ళు తింటున్నారు, తెలుగుదేశం పార్టీ తింటుందా లేదా అంటే తింటం అంటే అదేదో దోసుకోమని కాదు ఇక్కడ అనేది.
అది.
ఆ పేరు ప్రఖ్యాతులు తెలుగుదేశం పార్టీకి రావాల్సిన స్థాయిలో, లేకపోతే ఈ కూటమి వాళ్ళకి రావాల్సిన స్థాయిలో రావటం లేదు, దాన్ని ప్రచారం చేసుకోవట్లేదని మాత్రం నేను కరాఖండిగా చెప్పగలను.
సార్, అదేవిధంగా ఇప్పుడు ఏదైతే అమరావతిని డెవలప్ చేస్తూ ఉన్నారో అమరావతిలో కూడా IT
చాలా పొరపాటు ఇది. అమరావతిని డెవలప్ చేయట్లే ఆయన, ఒక అమరావతి మీద దృష్టి పెట్టట్లా. ఈరోజు ఎలక్ట్రానిక్ హబ్గా తిరుపతిని మార్చారు, పారిశ్రామిక వాడగా రాయలసీమను మార్చారు.
అవును.
అలాగే సాంకేతిక పరిజ్ఞానానికి సంబంధించి ఈరోజు ఏదైతే IT హబ్గా విశాఖపట్నాన్ని మార్చారు. మరి విద్యా సంస్థలు వచ్చేసరికి అమరావతిలో ఉన్నాయి. ఎక్కడికక్కడ ప్రదేశాలను బట్టి, అవసరాలను బట్టి ఆయన ముందుకు తీసుకెళ్తానే ఉన్నారు. ఒక ప్రాంతాన్ని అభివృద్ధి చేయట్లేదు. పోలవరం పూర్తయితే రాష్ట్రం మొత్తం బాగుంటుంది. బనకచర్ల పూర్తయితే భవిష్యత్తులో ఆంధ్ర రాష్ట్రానికి ఏ ఇబ్బందులు ఉండవు. అలాగే అమరావతి పూర్తయిపోయింది అనుకోండి, నిస్సందేహంగా కూడా అమరావతి ఆదాయ మార్గాలు అమరావతి నుంచి వస్తాయి. ఇవన్నీ కూడా ఆయన ఆలోచించి ముందుకు తీసుకెళ్తున్నాడు. ఇప్పుడు ఒక కియా పరిశ్రమ వల్లే 13,000 కోట్ల రూపాయలు రాష్ట్రానికి ఆదాయం వచ్చింది. అలాంటి ఇన్ని సంస్థలు వస్తే రేపు పొద్దున ఆదాయం ఎలా పెరుగుతుంది? ఈరోజు ప్రకాశం జిల్లా చూడండి, ఎన్ని లక్షల కోట్ల రూపాయలు అక్కడ పెట్టుబడులు వస్తున్నాయి. ఇవన్నీ కూడా ప్రచారం చేసుకోలేకపోతున్నారు వీళ్ళు. ప్రజలు తెలుసుకుంటారు అని భావిస్తున్నారా, లేకపోతే జరిగే జరుగుతులే అని భావిస్తున్నారా అనే దానికంటే కూడా అవతల వాళ్ళు చేసే దుష్ప్రచారాన్ని తిప్పకొట్టడంలో మాత్రం విఫలమవుతున్నారని అయితే నేను చెప్పగలను.
సో ఫైనల్లీ ఇప్పుడు Mega DSC సభ మళ్ళీ మరోసారి పెట్టే అవకాశం ఏమైనా ఉందంటారా?
నిస్సందేహంగా ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటున్నారు కాబట్టి వీళ్ళు ప్రతి సంవత్సరం చేయకపోయినా 2 సంవత్సరాలకు ఒకసారి చేసినా ఆ నియామకాలని జరిగేటప్పుడు ఇంత వేడుకగానే చేస్తారు. అది అద్భుతం, అందుట్లో సందేహమే లేదు. చాలా గొప్పగా నిర్వహించారు. ఆ ఘనతకి నిస్సందేహంగా కూడా లోకేష్ బాబు గారు అధికారులకి మనం ఆ ఘనతను అందజేయాలి, అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. ఇచ్చిన మాటను నిలబెట్టుకునే క్రమంలో వీళ్ళు ప్రజలకు ఇచ్చిన హామీల్లో ఒక్కోటి ఒక్కోటి చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఆర్థిక పరిస్థితులు సహకరించకపోయినా అద్భుతంగా చేసుకుంటూ వెళ్తున్నందుకు వీళ్ళని అభినందించాలి.
Thank you sir.